చెన్నై సూపర్ కింగ్స్ ప్రశాంత్ వీర్, కార్తీక్ శర్మలను చెరో పద్నాలుగు కోట్ల రూపాయలకు కొనుక్కుని ఆశ్చర్యపరిస్తే, ఢిల్లీ క్యాపిటల్స్ కూడా ఓ ఇంట్రెస్టింగ్ బైతో అందరి చూపులను తన వైపు తిప్పుకుంది. తనే అకీబ్ నబీ.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ముప్పై లక్షల రూపాయల బేస్ ప్రైజ్ ఉన్న జమ్మూ కాశ్మీర్కి చెందిన ఈ బౌలింగ్ ఆల్రౌండర్ కోసం ఢిల్లీ క్యాపిటల్స్ ఏకంగా ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయలను ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు మినీ వేలంలో ఖర్చు పెట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది. నబీని దక్కించుకోవడం కోసం ఢిల్లీ, రాజస్థాన్, ఆర్సీబీ, సన్ రైజర్స్ తెగ పోటీ పడ్డాయి. ఫలితంగా అతని ధర అమాంతం ఆకాశానికి వెళ్ళిపోయింది. ఇరవై తొమ్మిదేళ్ల నబీ ఏడాది దులీప్ ట్రోఫీలో నార్త్ జోన్ తరపున ఆడుతూ నాలుగు వికెట్లు తీశాడు. అందులో కింగ్ విరాట్ కోహ్లీ వికెట్ కూడా ఉంది. ఈ ఏడాది రంజీ ట్రోఫీలో టాప్ ఫైవ్ వికెట్ టేకర్స్లో ఒకటిగా నిలవడంతో పాటు సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఇరవై తొమ్మిది వికెట్లు తీసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. మూడు సార్లు ఐదేసి వికెట్లు తీశాడు. జమ్మూ కాశ్మీర్ను నాకౌట్ మ్యాచెస్కు తీసుకువెళ్లి ఐపీఎల్ స్కౌటింగ్ టీమ్స్ దృష్టిలో పడిన అకీబ్ నబీని కశ్మీర్లో అంతా జూనియర్ మహ్మద్ షమీ అని పిలుస్తారట.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.